ఓటేరు చెరువును శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నాడని వామపక్ష పార్టీలు, రైతు సంఘాల నాయకులు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, ఆర్పీఐ దక్షిణ భారత అధ్యక్షులు అంజయ్య, రైతు సంఘం నాయకులు మాంగాటి గోపాల్రెడ్డి తదితరులు వామపక్ష పార్టీలు మీడియాతో మాట్లాడారు.
రైతులు రైతులు అంటున్నారు. రైతులు ఉంటే చెరువు ఏ విధంగా కొన్నారు వాళ్ళు? చెరువు కొనేదానికి ఎవరికి హక్కు లేదు. చాలామంది ఇక్కడ చెరువులు పూర్తి చేసి నానా హంగామా చేస్తున్నారు. అవి ఏవి కూడా నిలబడవు. అయితే దానిపైన ఏదైనా రైట్స్ ఉంటే సివిల్ కోర్టుకు పోయేసి వాళ్ళ పత్రాలు ఏదైనా ఉంటే దాఖలు చేసి కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకుంటే తప్ప చెరువులు కాలువలు ఏవి కూడా పూడ్చకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు 2006లో అవిలాల పేరూరు చెరువులకి ఇచ్చిన జడ్జిమెంటు ల్యాండ్ మార్క్ జడ్జిమెంటు. అయితే లేటెస్ట్గా ఈ 2024లో కూడా ఈ చెరువులకు సంబంధించి ఒక జడ్జిమెంటు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కూడా ఎలాంటి చెరువులు కాలువలు పూడ్చకూడదని చెప్పేసి దాని యొక్క సారాంశం. నిన్నటి రోజు అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి ఈ చెరువులు పూడ్చకుండా ఉండడానికి ఒక చట్టాన్ని కూడా తీసుకురానున్నామని చెప్పేసి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క చర్యలు ఆపి మీకు ఏదైనా రైట్స్ ఉంటే త్రూ సివిల్ కోర్టు ద్వారాగా మీరు తెలుసుకోవాలని చెప్పేసి మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.
అది లేకుండా ప్రభుత్వ భూములను కాపాడడానికి ముందుకు వస్తున్నటువంటి వామపక్ష పార్టీలను, ప్రజా సంఘాలని మరి టార్గెట్ చేసి మరి ప్రెస్ మీట్లు పెడితే భూమి సమస్యలు లేకపోతే చెరువుల దగ్గర పోరాను, చెరువులు మాట్లాడాలనేటువంటిది కాదు. ఖచ్చితంగా ఆ భూమిని కాపాడేటువంటి క్రమంలో వామపక్ష పార్టీలు చేసేటువంటి పోరాటాలకు మాలాంటి ప్రజా సంఘాలు, పార్టీలు కూడా కలిసి ప్రయాణం చేస్తాయని నేను సందర్భం గుర్తు చేయడమే కాకుండా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో చెప్పాడు నిన్న. ఏం చెప్పాడు? ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాము, భూ కబ్జాలు ఎవరైనా చేసినా ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తే 7 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, కేంద్ర ప్రభుత్వ మంత్రుల దృష్టికి తీసుకొచ్చి ఆమోదం కోసం వెళ్ళాడు ప్రకటన చేసి. నువ్వు అదే పార్టీలో ఉండి చెరువును కబ్జా చేయడం నువ్వు చంద్రబాబు నాయుడిని గౌరవించినట్లా లేదా చంద్రబాబు నాయుడు భావాల్ని వ్యతిరేకించినట్లు నువ్వు స్పష్టంగా చెప్పాలి, ఆ మాట చెప్పాలి నువ్వు. అట్లా కాకుండా ఈరోజు చెరువుల్ని, కాలువల్ని, కుంటలు మొత్తం Tirupati చుట్టుపక్కల ఉన్నటువంటి రాయల కాలం అంటే శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి రైతులు కాపాడుకుంటూ వస్తున్నటువంటి చెరువుల్ని ఈరోజు ఎస్సీవి నాయుడు అంటూ ఆయన సంబంధం లేనటువంటిది ఆ వ్యవహారం. ఈరోజు ఆ ఓటేరు అనేటువంటిది చంద్రగిరి అసెంబ్లీలో ఉన్నటువంటి చెరువు, అది Tirupati రూరల్ మండలం. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వ్యక్తికి చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువు పైన ఎట్లా డాక్యుమెంట్లు ఉంటాయో మనకు అర్థం కానటువంటి పరిస్థితి. దానిపైన మళ్ళీ బహిరంగంగా మాట్లాడడం, అన్నీ విడిసి దీన్ని ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యవాదులు, రైతులు, మనకు తెలుసు సుప్రీంకోర్టు Tirupati పేరూరు చెరువు, అవిలాల చెరువు పైన ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఈనాటికి ఆ చెరువులుగా మనం చూస్తా ఉన్నాం. లేకపోతే అవి కూడా మారిపోయేటివి. మంగళం చెరువు, కరకంబాడి చెరువు, కట్టుకింద చెరువు ఇవన్నీ కూడా గర్భంలోకి వెళ్ళిపోయి కన్స్ట్రక్షన్ చేసి బిల్డింగ్లు కడగాలు వేసినటువంటి పరిస్థితి, దుస్థితి ఉంది. అంటే మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరైనా నోరు తెరిస్తే ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చేటువంటి ఒక ప్రక్రియ ఎస్సీవీ నాయుడు మానుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
35 సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీలో ఉండేటువంటి సిపిఐ, సిపిఎం నాయకులు మొత్తం కూడా మా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో మాకు తెలియదు. ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం చేసేటువంటి రాజకీయ పార్టీలుగా అన్ని రాజకీయ పార్టీలతోనూ మాకు సంబంధాలు ఉంటాయి. అందులో ఎస్వి నాయుడు కూడా సంబంధాలు ఉండవచ్చు, అది కమ్యూనిస్టుల హక్కు. ఈరోజు ఇలాంటి హేళన మాటలు మాట్లాడి ఈ భూమి నాది, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని చెప్పేసి అని ఈవేళ చెప్పారు. మేము ఈరోజు ఎస్వి నాయుడు గారిని అడుగుతా ఉన్నాం, భూమి నీదవుతే ఈరోజు రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ గారికి ఈ అఖిలపక్షం ద్వారాగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సిపిఐ, సిపిఎం చేసినటువంటి పోరాటంతో ఈరోజైనా ఈ భూములోకి ఎవరైనా, ఇది కోర్టులో ఉంది, ఈ భూములోకి ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు పెడతామని చెప్పి కనీసం బోర్డు అన్నా పెట్టారు. ఈరోజు మీ ఎమ్మెల్యే, నీ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యే ఈవేళ అసెంబ్లీలో మాట్లాడాడు. మంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఓటేరు చెరువు మేము 15 ఎకరాలు అంటున్నాం, ఆయన ఏకంగా 38 ఎకరాలు అన్యాయక్రాంతం అవుతా ఉంది, దీన్ని కాపాడండి అని చెప్పేసి అని చెప్పాడు. మరి ఓ పక్క నువ్వు నిన్న ప్రెస్ మీట్లో, ఈరోజు పేపర్లో, టీవీల్లో అన్నింటిలో కూడా వచ్చింది, ఈ భూమి మొత్తం కూడా నా భూమి, వాస్తవాలు తెలిసి మాట్లాడండి అని చెప్పినటువంటి కమ్యూనిస్టులకు మీరు చెప్పారు. మేము ఈరోజు చెప్తున్నాం ఎస్వి నాయుడికి, ఈవేళ ఎమ్మెల్యే గారు మాట్లాడిన దానికి మీరు ఏం సమాధానం చెప్తారు, జిల్లా కలెక్టర్ గారు అక్కడ బోర్డు పెట్టిన దానికి ఏం సమాధానం చెప్తారో తర్వాత చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా సిపిఐ, సిపిఎం, వామపక్ష పార్టీలు, అఖిల పక్ష పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎస్వి నాయుడు గారు సిపిఎం, సిపిఐ పార్టీల మీద చేసిన ఆరోపణల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఆయన తక్షణమే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలకి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. కారణం ఏమంటే, తెలిసి తెలియకుండా ఒక బాధ్యత రాహిత్యమైనటువంటి పద్ధతిలో ఒక మాజీ ఎమ్మెల్యే ఆయన ఏమాత్రం వెరిఫికేషన్ లేకుండా ఎవరో రైతులు అని చెప్పి ఈయనకేం సంబంధం ఈయన ప్రెస్ మీట్ పెట్టడానికి? ఈయన ప్రెస్ మీట్ పెట్టి చెరువును కబ్జా చేయలేదు, పక్కన వేరే భూమి ఉంది అని. పక్కన వేరే భూమి ఉంటే ఆ భూమిని కలెక్టర్ గారికి చెప్పండి, లేదనంటే అధికార యంత్రాంగానికి చెప్పండి, వాళ్ళు చేస్తారు. కానీ చెరువుని అక్కడ ఆక్రమిస్తూ ఉన్నారు, దాన్ని కాపాడండి అని మేము పోయి మాట్లాడిన దానికి నా వెనక ఎవరో ఉండి నడిపిస్తూ ఉన్నారు అని చెప్పి మాట్లాడతాడు. మా వెనక ఎవరు ఉండారు? ఆయన ఉద్దేశం నిన్న ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు వైసీపీ నాయకులు మా వెనకాల ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడింది. ఈరోజు వాళ్ళ శాసనసభ్యుడే శాసనసభలో మాట్లాడినారు, చెరువును ఆక్రమించేస్తా ఉన్నారు అని చెప్పి. అంటే ఇప్పుడు సుధీర్ రెడ్డి మా వెనకాల ఉన్నట్ట? సుధీర్ రెడ్డి లేడు, వైసీపీ లేదు, ప్రజల ప్రయోజనాలు మా వెనకాల ఉన్నాయనే విషయాన్ని ఎస్సీవి నాయుడు గారు అర్థం చేసుకోవాలి. అది ఎస్సీవి నాయుడు అయినా, నారా చంద్రబాబు నాయుడు అయినా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తే నిలదీసేది ఎర్రజెండా మాత్రమే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
స్వర్ణముఖి నదిలో కాలువ తీస్తారా, తెగ్గొట్టిస్తారా? ఏమండి దుర్మార్గం, అన్యాయం? అక్కడ గోడుగోడని పేదవాళ్ళందరూ వచ్చి పార్టీ మొత్తం వచ్చి అడుగుతున్నారు. కలెక్టర్ గారు రోజు అక్కడ ఆధార్లోనే పోతారు, జేసీ గారు ఆధార్లోనే పోతారు. మాకు కూడా చెప్పారు మేము పోతున్నామని. ఇంక మేము ఆందోళన చేసిన తర్వాత చేశారు. ఒకటి అనేకమైన విషయాలు ఓపెన్గా చెప్తున్నారు. అక్కడ తడాలో ఒక గుంట పరంపోక ఆక్రమించేస్తే అక్కడ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఇక్కడ గుడి కట్టుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు, ఆయన భూమి ఇచ్చి కట్టుకోమని చెప్పండి. ఇది చాలా దుర్మార్గమైన పద్ధతులు. తెలుగుదేశం కూడా గత ప్రభుత్వం మీద విమర్శ చేస్తే అదే బాటలో ఈరోజు నడుస్తూ ఉంది. గత ప్రభుత్వం ఫారెస్ట్ ల్యాండ్లు చేశారని చెప్పి వీళ్ళు చెరువులు గుంటలను ఆక్రమణ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇంత మీ శాసనసభ్యుడే చెప్పాడు కాబట్టి బేషరతుగా ఆయన నిజంగా ఆలోచించే వ్యక్తి అయితే వామపక్షాలకి క్షమాపణ చెప్పాలి. ఎస్వి నాయుడు గారు క్షమాపణ చెప్పి తన తప్పు సర్దిద్దుకోవాలి. మొత్తం కూడా దాన్ని ఈ మట్టిని తోలిన వాటన్నింటిని కూడా పూర్తిగా తొలగించే బాధ్యత ఆయన చేయాలి, లేకపోతే కేసు పెట్టాలి. మేము మొత్తం కూడా దానికి సంబంధించి సమగ్రంగా పరిశీలన చేసి అఖిలపక్షం తరఫున ఒక కమిటీ, ఓటేరు చెరువు పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుంచి ఉద్యమాలు ఉధృతంగా చేయబోతున్నాం. ఆ రూపంలో మేమందరం కూడా భవిష్యత్ కార్యాచరణ ఏమిటో నిర్ణయం చేస్తాం.
నువ్వు నీకు ఆ చెరువు నీ భూమి అయితే రైతులకు ఎక్సైజ్ రావాలి కదా. అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు ఆరోపణలు చేస్తున్నారు. అక్కడ స్థానికంగా కూడా ఓటేరు ప్రజలు నువ్వు నిజంగా అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా నిన్న డబ్బులు ఇచ్చి అక్కడ జనాల నుంచి బయటపడకుండా నువ్వు ఫ్లైట్లో బయట ప్రాంతాలకు పంపించావు.
నిన్న ఓటేరులో ప్రజలందరినీ ప్రజావేదిక మేము ఏర్పాటు చేసి అక్కడ ఓటేరు ప్రజలు కాపాడలేకపోతే కలెక్టర్ గారే నిన్న ఫోన్ చేసి జిల్లా కార్యదర్శికి 10వ తారీఖు వరకు టైం ఇవ్వు, ఓటేరు ప్రజల్ని నువ్వు అక్కడ ప్రజావేదిక లాగా పెట్టద్దు. ఏర్పాటు మేము నిన్న ఓటేరు ప్రజలతో అక్కడ స్థానిక ప్రజలతో నిన్న అంబేద్కర్ అక్కడే స్థానికంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక ప్రజావేదిక ఏర్పాటు చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి అక్కడ ప్రకటించడంతో కలెక్టర్ గారు వెంటనే ఫోన్ చేసి దాన్ని ఆపు స్థానికంగా ప్రజలను అన్నారు. 10వ తారీఖు వరకు ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం కలెక్టర్ గారికి, 10వ తారీఖు పైన యథావిధంగా చెరువు ఏ విధంగా అక్కడ మట్టి పూడ్చారో అది తరలించకపోతే ఖచ్చితంగా అక్కడే ఓటేరు ప్రజలు, స్థానికంగా ప్రజలు అన్ని రాజకీయ పార్టీలతో ఏర్పాటు చేసుకుని ఆ చెరువును కాపాడడం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా సన్నద్ధమవుతాం.